హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం బూందీ లడ్డుని పర్ఫెక్ట్ కొలతలతో టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక కేజీ శనగపిండిని తీసుకొని జల్లించుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా పిండిని జల్లించుకున్నాక ఇప్పుడు మనం వీటిని కొలుచుకోవాలండి. ఈ పిండిని నేను ఈ గ్లాస్తో కొలుచుకుంటున్నాను. నాకు ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు శనగపిండి వచ్చింది. మనం అదే కొలతలతో షుగర్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే మనం ఎంత వచ్చిందో పిండిని కొలుచుకోవాలన్నమాట. ఫస్ట్గా నాలుగు గ్లాసుల వరకు శనగపిండిని తీసుకుందాం. తీసుకున్నాక ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి, ఉండలేకుండా. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఒకసారి పోసుకుంటే పలుచగా అయిపోతుంది పిండి. అలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలు అనేవి అస్సలు ఉండకూడదు. ఈ విధంగా జారుగా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. ఈ విధంగా బూందీ గంటను తీసుకోవాలన్నమాట. చిన్న చిన్న హోల్స్ ఉండే బూందీ గంటను తీసుకోవాలి. మనకి బూందీ గంట లేనట్లయితే ఇంట్లో చిల్లుల గంట ఉంటుంది కదండి, దీంతో కూడా మనం బూందీని వేసుకోవచ్చు. నూనె బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు చిల్లుల గంట పెట్టుకొని పిండిని గరిటతో పోసుకోవాలి. పోసుకొని ఈ విధంగా చిన్నగా గరిటతో తిప్పాలన్నమాట పిండి మొత్తం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మరి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వకూడదు, క్రిస్పీగా ఉండకూడదు అనమాట. కొంచెం మెత్తగా ఉండే విధంగా బూందీ అనేది మెత్తగా ఉండాలండి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇదే ప్రాసెస్లో పిండి మొత్తాన్ని కూడా బూందీని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. మనం కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక టూ మినిట్స్ ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయ్యాక పిండిని వేసుకోవాలి, బూందీని వేసుకోవాలి. ఈ విధంగా బూందీ మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు మనం పాకం, షుగర్ పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు షుగర్ని తీసుకోవాలి. షుగర్ తీసుకున్నాక రెండు గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. నాలుగు గ్లాసుల షుగర్కి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని షుగర్ కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగున మాడిపోతుందండి. షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా షుగర్ కరిగిపోయాక ఇప్పుడు మనకి పాకం అనేది చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ విధంగా తీగ పాకం అనేది రావాలన్నమాట. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని అందులో వేసుకోవాలి.
మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఈ షుగర్ పాకం అనేది బూందీకి బాగా పడుతుందన్నమాట. బూందీ బాగా పీల్చుకుంటుందండి షుగర్ పాకం. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలను చుట్టుకోవాలి. మరీ చల్లగా అయిపోతే చుట్టుకోవడానికి సరిగా రావు లడ్డూలు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెయ్యిలో వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పుని వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అంతే అండి. ఈ విధంగా మనం బూందీ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు ఎంతో టేస్టీగా, సింపుల్గా. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.